హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ అండి. చూడండి, మంచి టిప్స్తో చేస్తే చాలా బాగా కుదురుతుంది. రెస్టారెంట్ మోడల్లో ఇంట్లో మనం కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే సూపర్ దమ్ బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. సింపుల్గా నేను తొందరగా అయ్యేటట్టు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మటన్, బాస్మతి రైస్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పెరుగు, నెయ్యి, జీలకర్ర పౌడర్, పచ్చిమిరపకాయలు, లెమన్, గోధుమ పిండి, అల్లం ఎల్లిగడ్డ, ఆయిల్, కొత్తిమీర, పుదీనా, ధనియాల పౌడర్, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం, హోల్ గరం మసాలా, ఫుడ్ కలర్. మనం ముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అదంతా నేనైతే వన్ కేజీ తీసుకుంటున్నాను. కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి అందులో. నాన్ వెజ్ కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కలర్ బాగుంటుంది. తగినంత సాల్టు, తగినంత కారము, పచ్చిమిరపకాయలు కూడా వేస్తాము, చూసేసుకోవాలి కారము. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, రెండు బిర్యానీ ఆకులు, చెక్క, సాజీరా, నాలుగైదు లవంగ ఇలాచీలు, లవంగాలు, కొంచెం అంత కొత్తిమీర, కొంచెం అంత పుదీనా. మనమైతే దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. కొంచెం ఎర్రకారం వేసినాం కదా, కొన్ని పచ్చికాయలు అయితే మిక్స్ చేసుకుందాము. చూడండి, మిక్స్ అయితే అయిపోయింది పచ్చిమిరపకాయలు. ఒకవేళ మటన్ కొంచెము ముదురుదైతేనేమో ఇందులో కొంచెం అంత పుప్పాయి పండు కూడా కాయ వేసుకుంటే తొందరగా మటన్ ఉడుకుతుంది. ఆప్షనల్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. లేతదైతే అవసరం లేదు. సగం నిమ్మకాయ, సగం అంతా లెమన్ పిండుకుందాం అందులో. చూడండి, ఐటమ్స్ అన్నీ వేసినాం కదా. దీన్ని ఒక ఐదు నిమిషాల దాకా బాగా ముక్కలకు పట్టేటట్టు మా మొత్తం మసాలాలన్నీ గట్టిగా పిసుకుతూ ఇట్లా మటన్ని కింద కొడుతూ బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇది మిక్సింగ్లోనే మంచిగా ఉంటుంది మొత్తము.
మొత్తం చాలా మీకు ఎంతైతే బలం ఉంటుందో అంత మొత్తం బలంతో బాగా వేసి వేసి రుద్దాలి. అలా కింద కొడుతూ కొడుతూ గట్టిగా అలా పిసుకుతూ మటన్కి అయితే మొత్తం మసాలాలన్నీ పట్టియాలి. చూడండి, రెడీ అయిపోయింది. మనం ఇది ఒక వన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. చూడండి, వన్ అవర్ అయ్యింది. మళ్ళీ ఒకసారి అంతా మనం మిక్స్ చేసుకుందాము. తర్వాత పెరుగేసుకోవాలి. ముందే పెరుగేసుకుంటే ముక్కలకు మా మసాలాలు అనేది కారం మొత్తం పట్టదు. కాబట్టి ముందు మనము మసాలాలన్నీ పెట్టి ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పెరుగేసుకుంటే అప్పుడు బాగుంటుంది. కేజీకి పావు కిలో పెరుగు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. నేనైతే కేజీ మటన్కి కొంచెం తక్కువ కేజీ రైస్ తీసుకున్నా. కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇంకా మిగిలిన సగం లెమన్ ఉంది కదా, ఇప్పుడు వేసుకుందాం. సగం అప్పుడు వేసుకోవాలి, సగం ఇప్పుడు వేసుకోవాలి. ఇంకా మొత్తం మళ్ళీ మనం అంతా మంచిగా మిక్స్ చేద్దాం ఒక ఐదు నిమిషాలు. మసాలాలు పర్ఫెక్ట్గా కుదిరినదంటే బిర్యానీ మాత్రం చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా మనం మళ్ళీ బయటికి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే హాయిగా చేసుకొని తినొచ్చు. చూడండి, మనమైతే మళ్ళీ ఇది ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. అంత లోపట మనం రైస్ని నానబెట్టుకుందాము. చూడండి, బాస్మతి రైస్ నేనైతే తీన్ పావు తీసుకున్నాను. కొంచెం కేజీకి తక్కువ, కేజీకి కేజీ వేసుకోవచ్చు, మాకు అవసరం లేదని చెప్పి తీసుకోలేము. దీన్ని అయితే మనం ఒకసారి కడుక్కొని రైస్ పక్కకు పెట్టేద్దాం. నానతాయి, ఒక వన్ అవర్ నానాలి రైస్. మనం మటన్ నానే లోపల రైస్ కూడా నానిపోతుంది. మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాము. అంత లోపల మనం ఉల్లిగడ్డలు వేయించుకుందాము. కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటేనే బిర్యానీ కొంచెం టైం పడుతుంది కదా. ఈ చే ఇది మొత్తము చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పొయ్యి మీద పెట్టడం పెద్ద పని ఏం కాదు. చూడండి, వేడైంది. మనమైతే ఆనియన్స్ వేసుకున్నాము. మరీ ఎక్కువ బ్లాక్ కలర్ కూడా రావద్దు, ఎందుకంటే చల్లగా అయినాక కొంచెం కలర్ మారుతాయి కాబట్టి మనం లైట్ బ్రౌనిష్ కలర్ రావడంలోనే తొందరగా తీసేసేయాలి. నల్లగా అయితే అంత బాగుండదు. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇది చల్లగా అయ్యేసరికి కరెక్ట్ పర్ఫెక్ట్ కలర్ వస్తుంది, క్రిస్పీనెస్ కూడా అప్పుడు వస్తుంది.
ఇప్పుడు మనకు వన్ అవర్ ముందు నానబెట్టినాం, వన్ అవర్ ఇప్పుడు కదా టూ అవర్స్ అయిపోయింది. ఇంకా మనం వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, కొంచెం దాన్ని నలిపేసి కొంచెం అందులో వేసి మనం మిక్స్ చేసుకుందాము. దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. మనము వేడి చేసిన ఆయిల్ ఉంది కదా, అది మటన్లో పోసేసుకోవాలి. ఇందులోనే మనం ఆనియన్స్ వేసుకొని పక్కకు పెట్టినాం కదా, ఆయిల్ని ఇందులో వేసుకొని ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి ఇంట్లో స్మెల్, ఆ స్మెల్కే తినాలనిపిస్తుంటుంది. మనం స్టవ్ ఆన్ చేసుకొని రైస్ పెట్టుకోవడానికి అయితే వాటర్ పెట్టుకున్నాను నేను. రెండు మూడు బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా, చెక్క, ఇలాచీలు, లవంగాలు, కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే రైస్కి మంచిగా ఉప్పు పడుతుంది కాబట్టి కొంచెం ఇందులో ఎక్కువ వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. చూసి వేసుకోవాలి. అందులో కూడా వేసుకున్నాం, ఇందులో వేసుకున్నాం కదా. కొంచెం అంతా కొత్తిమీర పుదీనా వేసేయాలి. ఇంకా ఇది మాత్రం బాగా మసలాలండి వాటరు. ఆ మసాలాలన్నీ కలర్ షేడ్ కావాలి. చూడండి బాగా మసిలింది, కలర్ కూడా వాటర్ షేడ్ అయింది కదా. ఇప్పుడు మనం నానబెట్టిన రైస్ ఉంది కదా, ఇందులో వేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకుందాము రైస్ వేసినాక. పెద్ద పొంగు వచ్చే వరకే ఉంచాలి. రైస్ మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ లోపే తీసేయాలి. మరీ ఎక్కువ కూడా ఉడికితే మొత్తం మెత్తగా అయిపోతుంది అన్నము. రైస్ మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలి. చూడండి విరగొడితే విరిగేసింది, సరిపోయింది. ఇంకా మనమైతే ఇది నీళ్ళ ఉంచుకుందాం వాటర్ మొత్తము జాలీలో వేసి. ఇప్పుడు మనం మటన్ది మొత్తం మసాలా అంతా ఏ బగోన్లోనైతే వేసుకుంటున్నామో వెడల్పు దాంట్లో అందులో వేసుకోవాలి. చూడండి మొత్తం అంతా వేసి పేర్చుకున్నాం కదా. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఉడకబెట్టిన రైస్ ఉంది కదా, ఇంకా కొంచెం కొంచెము వేసుకొని మంచిగా అంతా స్ప్రెడ్ చేద్దాము.
అందులో నుంచి ఏం తీసేయద్దు, మనం ఆనియన్స్ చేసుకున్నాం కదా అవి అందులో వేసేయాలి. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా పైకి చేయాలి. మళ్ళీ దానిపైన రైస్ వేసుకుందాము. ఒక లేయర్ పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, మళ్ళీ ఆనియన్స్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కొత్తిమీర పుదీనా వేసుకుందాము. అక్కడక్కడ మనం ఫుడ్ కలర్ కలుపుకొని పెట్టుకున్నాం కదా పాలల్లో, అక్కడక్కడ ఫుడ్ కలర్ వేసేసి కొంచెం అంతా దానిపైన నుంచి ఆయిల్ అన్నీ వేసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. ఇంకా దాన్ని పక్కకు పెట్టేద్దాం మనము. మనం గోధుమ పిండి కొంచెం తడుపుకోవాలి. బగోనకి గిన్నెకు పెట్టడానికి మొత్తం మంచిగా గట్టిగా పిండి తడుపుకొని ఇట్లా మనం పొడువుగా చేసేసుకోవాలి. దానికి ఎంత బా మూతకైతే అవుతుందో అంత రౌండ్గా మొత్తం మంచిగా పెట్టుకోవాలి. గట్టిగా తడుపుకోవాలండి పిండి. మెత్తగా తడుపుకుంటే ఇట్లా బయటికి వెళ్ళిపోతుంది. చాలా గట్టిగా తడపాల్సి వస్తుంది. మీది ఎంత అయితే బగోనా ఉంటుందో దాని దాని పొడవుగా చేసేసుకోండి. ఇలా సైడ్లలో పెట్టేసుకోవాలి. ఇది గాడుపు పోకుండా మంచిగా మనం ప్యాక్ చేసినామంటే మటన్ మంచిగా ఉడుకుతుంది. చూడండి, మొత్తం రెడీ అయిపోయింది కదా. మనం ఇంకా దీనికి పెట్టి గట్టిగా ఒత్తేసేయాలి, గాడుపు పోకుండా మంచిగా కూర్చుండిపోతుంది. ఇంకా అసలు గాడుపు అనేది బయటికి వెళ్ళదు. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు చేయాలి. చూడండి, ఎక్కడ కూడా గ్యాప్ రాకుండా చూసుకోవాలి. మనం పెంక పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి దాన్ని ఒక ఐదు నిమిషాలు వేడి కానివ్వండి పెంకని. కొంచెం పెంక వేడి అయిన తర్వాత మనము రెడీ చేసుకున్న బగోనా ఉంది కదా, దాన్ని దీని మీద పెట్టేద్దాము. మీ దగ్గర ఏది బరువు ఉంటుందో అది దానిపైన పెట్టేసేయండి. వేటెక్కున్నది పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు మాత్రము పెద్దగా పెట్టాలి. తర్వాత థర్టీ మినిట్స్ మాత్రం సిమ్లో పెట్టేసి ఇంకా వదిలేయాలి. చూడండి, వదిలేసినాక ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా ఆ పెంక మీదనే ఉండని. చూడండి, ఇంకా మనం పెట్టేసినాం కదా పిండిని అయితే మనం మొత్తం అంతా తీసేసుకుందాము. ఫస్ట్ రెడీ అయిపోయింది బిర్యానీ. చూడండి, హోటల్లో లెక్క కనిపిస్తుంది కదా. ఇంకెందుకండి బయటి ఫుడ్స్ తినాలి, ఆరోగ్యం పాడు చేసుకోవాలి ఎందుకు? కొంచెం కష్టపడితే మన ఇంట్లోనే మంచి ఫుడ్ రెడీ చేసుకోవచ్చు, హాయిగా తినొచ్చు.
ఏ ప్రాబ్లమ్స్ రావు. హ్యాపీగా అటు ఇటు కొంచెం కష్టపడి కొంచెం కరెక్ట్ టిప్స్తో ఫాలో ఫాలో అయినామంటే మన ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూడండి, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది, మటన్ బిర్యానీ. ఇది మనము చట్నీ అది మిర్చి మసాలాతోనైనా పర్లేదు, దైకి చట్నీతోనైనా పెరుగుతోనైనా కూడా తినొచ్చు, దేనితోనైనా తినొచ్చు, ఊరికే కూడా తినొచ్చు. మసాలాలు పర్ఫెక్ట్గా వేసుకున్నామంటే అలాగే కూడా తింటే కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.